నమస్తే బ్రదర్.
నమస్తే అన్న.
ఈరోజు BRS పార్టీ ప్రధానంగా congress పార్టీ పైన ఆరోపణలు చేస్తుంది. వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నటువంటి congress మాట తప్పింది అని అంటారు, నిజమేనా?
నిజంగా అన్న, ఇంతకుముందు BRS పార్టీ ఉండి పది పది సంవత్సరాల నుంచి ఏం చేయలేదు. సో congress ప్రభుత్వం వచ్చి నుంచి ఒక అరవై వేల మందికి జాబ్స్ వచ్చినాయి. మళ్ళా అంతకుముందు కూడా BRS పార్టీ అది ఎస్ఎస్సి ఎగ్జామ్ పేపర్స్ లీకేజ్ చేసారు. కావున congress పార్టీ వచ్చిన నుంచి అయితే అంత మంచిగానే ఉంది.
అంటే మీరు ముఖ్యంగా మీ యూత్ అంటే జాబ్స్ కోసము ప్రిపేర్ అయ్యేటోళ్ళు కానీ జాబ్స్ రావాలనేటోళ్ళకి కానీ congress ప్రభుత్వంలో బాగానే ఉంది, చేస్తుంది, వాళ్ళ ఇచ్చిన మాటను యువతకు సాటిస్ఫాక్షన్ చేస్తున్న నమ్మకం నీకు అనిపిస్తుందా?
అనిపిస్తుంది అన్న, కన్ఫర్మ్ హండ్రెడ్ పర్సెంట్ అనిపిస్తుంది.
అంటే మీరు చూశారు, అంటే గతంలో BRS పార్టీ బాగా అనిపించిందా, ఇప్పుడు ఉన్నటువంటి వన్ ఇయర్ గా ఉన్నటువంటి congress పార్టీ బాగా అనిపిస్తుందా మీ యూత్ కు?
గతంలో ఉన్న ఈ BRS పార్టీ కన్నా ఇప్పుడు వచ్చిన ఈ congress పార్టీ నుంచి కొంచెం మంచిగానే ఉంది.
ఎందుకు అనిపిస్తుంది మీకు?
అంటే ఇంతకుముందు ఇది BRS పార్టీ ఉన్నట్ల అంత ఏం లేదు. సో ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చి నుంచి అంత మంచిగా ఉంది కాబట్టి ఒకటి.
అంటే రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత ఉంది యువతకు అని చెప్పేసి BRS పార్టీ నుంచి కేటీఆర్ రేవంత్ రెడ్డికి మీద వ్యతిరేకతతో ఉంది అని చెప్పేసి అంటున్నాడు కదా, నిజమంటారా మరి?
అంత ఏం లేదన్న.
లేదంటారు. అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు, తెలంగాణ ప్రభుత్వం మీద ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద యూత్ కు వ్యతిరేకత లేదంటారు.
లేదు లేదు లేదు.